హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో చాలామంది అయితే మన వీడియోస్ చూస్తున్నారు, కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలనుకుంటే కనుక పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో ప్రతి ఒక్క వీడియోస్ అయితే చూసేస్తారండి. అయితే ఈరోజు వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి Saturday morning vlog అండి. సో నేనైతే పొద్దున్నే లేచి ఇంకా పిల్లల కోసం లంచ్ టిఫిన్స్ అయితే చేస్తున్నానన్నమాట. సో మార్నింగ్ హడావిడి మామూలుగా ఉండదు కదండి. సో అయితే నేనైతే ఇంకా నైట్ అయితే ఈ వెజిటేబుల్ కట్ చేసేసుకోవడం అయితే మర్చిపోయానండి. సో చాలా లేట్ అయిపోయిందనమాట ఫ్రైడే నైట్ అయితే. ఇంకా నేను గిన్నెలు కడిగేసి డిన్నర్ చేసేసి అలానే కొన్ని వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసే కల్లా నాకు 11 అయిపోయిందండి. సో ఇంకా నిద్ర వచ్చేసిందనమాట. పడుకునేసరికి అయితే ఇంకా నేనైతే మార్నింగ్ వంట ఏం చేయాలి అనేసి మర్చిపోయానండి. సో వెజిటేబుల్ అయితే కట్ చేయడం కూడా మర్చిపోయానమాట. ఇంకా మార్నింగ్ లేస్తే మాత్రం కొంచెం లేటే లేచానండి. అందులోనూ ఇంకా కూరగాయలు కటింగ్ కూడా చేసుకోలేదన్నమాట. సో ఈ అడవి కాకరకాయ కటింగ్ చేసే వరకు అయితే నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. సో 6:30కి అయితే లేచానండి. ఇంకా 7 వరకు అయితే నాకైతే మొత్తం హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టిందండి. ఇంకా అది గింజలు తీయడం కానీ దాన్ని చిన్నగా కట్ చేసుకోవడం కానీ చాలా టైం అయితే పట్టిందండి. ఇంకా అందులోనూ మా వారైతే కొద్దిగా హెల్ప్ చేశారనమాట. సో తను పొడవుగా కట్ చేసి ఇస్తే నేనైతే గింజలు తీసేసి ఇంకా చిన్న చిన్నగా కట్ చేసేసానండి. మొత్తానికైతే హాఫ్ అన్ అవర్ పట్టింది అనుకోవచ్చండి. సో ఎందుకంటే దాంట్లో ముదురుగా ఉన్న గింజలు అయితే తీసేసుకోవాలండి. వాటిని తీసేసుకుంటేనే కొంచెం మనం తినేటప్పుడు బాగుంటుందన్నమాట కర్రీ అయితే. సో లేతగా ఉన్నవైతే పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే అవి ముదురుగా ఉన్న గింజలు వేస్తే కనుక తినేటప్పుడు చాలా ఇరిటేషన్ వచ్చేస్తుందండి, కర్రీ పైన ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. సో అవి తీసేస్తే కనుక కర్రీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. సో ఈరోజు కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. నేను ఎలా చేస్తున్నానో ప్రాసెస్ అయితే కంప్లీట్గా చూపిస్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ఇక్కడ వచ్చేసి నేను కుక్కర్లో చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేస్తాను. ఇంకా కుక్కర్ హీట్ అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. సో ఆ తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసేసి చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకున్నానండి. ఈ ఆనియన్స్ కొంచెం అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే రావాలండి. సో అవి తొందరగా వేగిపోవడానికి కోసం అనేసి నేను ముందుగానే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. సో ఇలా సాఫ్ట్గా అయిపోతుందండి సాల్ట్ వేసేసుకోవడం వల్ల. సో ఆనియన్స్ అనేది కొంచెం తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇక్కడ నేనైతే రెడ్ కలర్ ఆనియన్సే తీసుకుంటున్నానండి. ఏ కర్రీలోకైనా నేనైతే వాడే ఆనియన్స్ అయితే రెడ్ కలర్ ఆనియన్సే యూజ్ చేస్తానండి. చాలామందికి అయితే ఇవే నచ్చుతాయి అనుకుంటున్నాను నేనైతే. సో మా ఇంట్లో యూజ్ చేసే ఆనియన్స్ అయితే ఇవే ఉంటాయండి. సో చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట ఇవి వేయడం వల్ల కర్రీ అయితే. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసానండి. ఇంకా కొద్దిగా పసుపు వేసేసి అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా నేనైతే ఈ అడవి కాకరకాయలు కట్ చేసుకున్నాను కదండి, సో అవన్నీ దాంట్లోకి అయితే వేసేస్తున్నాను అనమాట. వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసి కొద్దిసేపు మూత అయితే పెట్టేసానండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను 2 టమాటాలు అయితే కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నానండి. సో ఈ కర్రీ చేయడం చాలా ఈజీగా ఉంటుందండి, అలానే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మనకు ఓన్లీ వర్షాకాలంలోనే దొరుకుతుందండి. ఈ దొరికినన్ని రోజులైతే హ్యాపీగా తినేయొచ్చు అనమాట. కాస్ట్ వచ్చేసి చాలా రేట్ అయితే ఉంటుందండి. సో 300కి కేజీ అని చెప్తే మా ఆయన అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చాడనమాట. సో 150 ఇచ్చేసి హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చాడండి. ఈ వర్షాకాలంలో ఈసారి ఫస్ట్ టైం అండి నేనైతే బోడ కాకరకాయలు చేయడం అయితే. సో చాలామంది అయితే బోడ కాకరకాయలు అంటారు, అలానే అడవి కాకరకాయలు అయితే అంటారు కదండి. సో ఇప్పుడు చూసారు కదండి, కారం వేసేసుకున్నాను, అలానే ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసేసుకొని ఇంకా హాఫ్ గ్లాస్ అంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, హాఫ్ గ్లాస్ అయినా వేసుకోవచ్చు అండి. వాటర్ వేసేసి ఇంకా మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఆ తర్వాత బాగా కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేయాలండి కుక్కర్కి. రెండే రెండు విజిల్స్లో సూపర్గా అయిపోతుందండి కర్రీ అయితే, అచ్చం మటన్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. చాలా నచ్చిందండి మా ఇంట్లో వాళ్ళకైతే. సో ఇంకా ఇలా కుక్కర్ ఒక సైడ్ అయితే పెట్టేశానమాట. ఆ తర్వాత నేనైతే ఈరోజు దోశలు వేద్దామనేసి దానికోసం చట్నీ కోసం అనేసి నేను కొన్ని పల్లీలు అలానే కొన్ని నువ్వులు ఇంకా పచ్చిమిర్చి వేసి అయితే నేను వేయించుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసేసి వేయించుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి చట్నీకి అయితే. ఇంకా మా రీతుకైతే కరివేపాకు కొన్ని తీసుకురమ్మని చెప్తే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళిందనమాట. చాలా హడావిడిగా అయిపోతుందండి. మార్నింగ్ లేవడం లేట్ లేచాను, అందులోనూ పని ఎక్కువ అయిపోయిందనమాట. సో నేను రాత్రే వెజిటేబుల్ కట్ చేసి పడుకుంటానండి మ్యాక్సిమం అయితే. సో అది కూడా మర్చిపోయానమాట. ఇంకా అందులోనూ ఫుల్ టైం అయితే అయిపోతుందండి. సో హడావిడిగా చేస్తున్నానమాట. చూస్తున్నారు కదండి, ఒక సైడ్ అయితే కర్రీ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే నేను పల్లీలు ఇంకా నువ్వులు పచ్చిమిర్చి వేయించుకున్నాను కదండి, అవైతే నేను మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను అనమాట. సో దీంట్లో కొన్ని పుట్నాలు అలానే పచ్చి కొబ్బరి ఇవి కూడా యాడ్ చేస్తున్నానండి. చట్నీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా దీంట్లో ఒక టమాటాను కూడా ఫ్రై చేసేసి వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్లో అలా ఫ్రై చేసేసి టమాటాలు కూడా వేస్తే సూపర్ ఉంటుందండి. ఈ అన్నీ కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసి చేస్తున్నానమాట. సో ఓన్లీ కొబ్బరి చట్నీ చేద్దామంటే ఓన్లీ పల్లీ చట్నీ నువ్వుల చట్నీ చేస్తే అలా చేస్తే కూడా చట్నీ అయితే చాలా బాగుంటుందండి. కానీ అన్నీ కొన్ని కొన్ని వేసేసి ఒకటేసారి చట్నీ చేస్తే కూడా సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి తప్పకుండా.
సో నేనైతే ఇలా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి ఇంకా దాంట్లో సాల్ట్ వేసేసి కొన్ని వాటర్ వేసేసి నేనైతే గ్రైండ్ చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో చట్నీ అయితే, తింటే మాత్రం సూపర్గా వచ్చిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కర్రీ అయితే చేసేసానండి. సో ఆల్మోస్ట్ సగం వంట అయితే అయిపోయిందండి. చట్నీ చేసేసాను, ఇంకా కర్రీ చేసేసాను అనమాట. సో చట్నీ తాలింపు కోసం అయితే ఒక సైడ్ పెడుతున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా,
ఇంకా నేనైతే లేచిన వెంటనే స్టవ్ పైన ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా రైస్ అయితే అయిపోయిందనమాట. ఆ లోపు బయటికి వెళ్ళేసి నేనైతే వాకిలు అయితే ఊడ్చేసానండి. సో బయట వాటర్ చల్లుదాం అనుకున్నాను, ఈరోజు సాటర్డే కదా, ఇంకా వర్షం వస్తుంది కాబట్టి వాటర్ అయితే చల్లుకోలేదండి.
సో చాలా అంటే చాలా హడావిడిగా అయితే అయిపోయిందండి ఈరోజు మార్నింగ్ అయితే నాకు. సో ఇంకా చట్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ తొందర తొందరగా ఒక 2 దోశలు వేసిస్తే మా అభి మార్నింగే తినేసి ఇంకా వాడికైతే ముందు బాక్స్ కట్టేసి వాడికి పంపించేస్తే ఇంకా సగం పని అయిపోయినట్టేనండి నాకైతే. తర్వాత ఇంకా రీతు అయితే కొంచెం నెమ్మదిగా 9 o'clockకి వెళ్తుంది కాబట్టి కొంచెమైనా ఇంకా ఫ్రెష్ అయ్యి కొద్దిగా కాఫీ తాగేసి తనని పంపించవచ్చు అనమాట. సో ముందుగా అయితే ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 2 దోశలు అయితే వేసిస్తున్నానండి మా అభికైతే. సో ఇంకా ఇటు సైడ్ దోశలు అవుతున్న కొద్దీ నేనైతే బాక్స్ కట్టేద్దాం అనేసి కర్రీ అలానే రైస్ అనమాట కొంచెం చల్లార్చి నేనైతే వేస్తానండి. సో ఇలా అటు సైడు ఇటు సైడు అయితే పెట్టేస్తానండి. ఇంకా తొందర తొందరగా ఇవైతే పనులు చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇలా ఉంటుందండి, కొంచెం లేట్ అయ్యి కొద్దిసేపు అలా పడుకొని ఇంకా నైట్ మర్చిపోయి వెజిటేబుల్ కట్ చేయకపోతే మార్నింగ్ ఇంత హడావిడి అయితే ఉంటుందన్నమాట. సో ఇంత హడావిడి పడే బదులు నైటే మనం కొద్దిసేపు కూర్చొని అలా వెజిటేబుల్ కట్ చేసేసుకొని రేపు పొద్దున్న ఏమేమి చేయాలి అనేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసుకొని ఒకసారి పెట్టేసుకుంటే మాత్రం ఇంత హడావిడి అయితే ఉండదండి.
సో చూస్తున్నారు కదండి, ఇదన్నమాట మా అభి లంచ్ వచ్చేసి వైట్ రైస్, ఇంకా అడవి కాకరకాయ కర్రీ, స్నాక్స్ అయితే ఈరోజు బిస్కెట్స్ అయితే వేసిస్తున్నానండి. సో సేమ్ టు సేమ్ మా రీతు బాక్స్ కూడా ఇంతేనమాట. సో వీడియో అయితే నచ్చితే like and share and subscribe చేసేసుకోండి.